నమస్తే అమ్మ.
నమస్తే మా.
అమ్మ, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని చాలా మంది అనుకుంటూ ఉంటారు.
అవును.
అలాగే చాలా మంది దుష్టశక్తి తిరుగుతుంది ఇంట్లో అనేసి అని అంటారు. అసలు దుష్టశక్తి, నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో ఉన్నాయనేసి ఎలా తెలుసుకోవచ్చు? ఏమైనా సింటమ్స్ ఉంటాయా దీనికి?
ఓకేమ్మా. ఇప్పుడు చాలా మందిలో ఏంటంటే అసలు ఎక్కువ మేము పూజలు చేయనివ్వట్లేదండి, మాకు టెంపుల్లో వెళ్ళినా కానీ మాకు అసలు దర్శనం చేసుకోవడానికి కూడా ఉండదు, లేదు ఇంట్లో కూడా పూజలు చేసుకోనివ్వట్లేదు, అసలు ఇంట్లో కూడా ఎప్పుడు ఏంటంటే రోజు ఏదో పీడ కలలు వస్తూ ఉంటది అని చెప్తూ ఉంటారు. సో అదొకటి. నెక్స్ట్ వాళ్ళ ఇంట్లో తులసి మొక్క పెడతారు, దాన్ని పూజ చేస్తారు, అది పెట్టిన కొన్ని రోజులే చనిపోతూ ఉంటాయి. సో మళ్ళీ ఏమైతుందంటే వాళ్ళు ఎంతదా మంచి చెట్టు తెచ్చి పెట్టినా కానీ అది చనిపోయేదాన్ని పెట్టి మనం అర్థం చేసుకోవచ్చు. నెక్స్ట్ వాళ్ళ ఇంట్లో ఏమైతుందంటే ఏ మంచి పనులు జరగదు. ఇప్పుడు పెళ్లి విషయం గురించి ప్లాన్ చేస్తారు, పిల్లలకి పెళ్లి చేయాలని, అసలు ఎంతో ట్రై చేసినా ఆ పనులు ఆగిపోతూ ఉంటది, అదొక రీజను. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళకి ఇంట్లో ఎక్కువ ఆరోగ్య సమస్యలు వస్తుంది. అవి కాకుండా ఈ బ్లాక్ మ్యాజిక్ అనేది అసలు మూడు టైప్లో ఉంటుంది మా. ఒకటి వశీకరణం చేసేది ఒకటి ఉంటుంది, తర్వాత స్తంభనం చేసేది ఒకటి ఉంటుంది, ఇంకొకటి మారణం ఒకటి ఉంటుంది. అంటే స్తంభించేది అనమాట, వాళ్ళ ఇంట్లో ఏ మంచి పనులు జరగకుండా వాళ్ళు అసలు స్తంభించేలాగా చేయించేది ఒకటి. వశీకరణం అనేది వాళ్ళు ఎప్పుడైనా మన మాటనే వినాలి, మనకు తగినట్టుగానే వాళ్ళు అన్ని హెల్ప్ చేయాలి. సో ప్రతి విషయము వాళ్ళని వశీకరణం చేసుకునేది అదే ఒక టైప్ ఉంటుంది. మారణం అనేది ఇంకొకటి, వాళ్ళు అసలు ఉండనే కూడదు, వాళ్ళు ఎలానో చనిపోవాలా, లేదు వాళ్ళకి ఏమో ఒకటి చేసేవాళ్ళు, అట్లా చేసే పూజలు ఉంటది. కానీ ఇవన్నీ కూడా మంచిదంటే అసలు నిజంగా చెప్పాలంటే ఇది చాలా వరకు జనుల దగ్గర ఎక్కువ ఏమైతుందంటే ఇలా విషయాల వల్ల బాధపడే వాళ్ళు ఎక్కువ మందిలో ఉంటారు. కానీ ఇది మనం ఈ సిమ్టమ్స్ ఎలా కనిపెడతాము, మన ఇంట్లో ఉన్న చెట్లోంచి ఇప్పుడు ఒకడు గుమ్మడికాయ కడతారు పౌర్ణమి రోజు, లేదు అమావాస్య తిథిలోనే ఏం చేస్తారు, ఇంటి ముంగట కడతారు. కానీ ఏమైతుందంటే 2-3 రోజులనే అవి కుళ్ళిపోతుంది. సో మనకు అక్కడే అర్థమైపోతుంది అక్కడ వాళ్ళ ఇంట్లో అసలు నెగిటివ్ ఎఫెక్ట్ ఉందని తెలిసిపోతుంది. సరే, ఇంకొకటి చూడండి, జాతకంలో వాళ్ళకి ఉందా లేదా అని దాని జాతకం చూసి మనం కనిపెట్టేది కాకుండా వీళ్ళే కూడా కామన్ గా ఇంట్లో అది నెగిటివ్ ఎఫెక్ట్ ఉందా లేదా అని తెలుసుకోవచ్చు. ఇంట్లో ఎప్పుడు ఒక దుర్వాసన వస్తూ ఉంటది, అంటే అది కూడా చూడండి దక్షిణం వైపులోంచి వస్తుంది, లేదు పడమర వైపులోంచి వస్తుంది. సో అప్పుడు ఏమైతుందంటే ఆ ఇంట్లో ఆ నెగిటివ్ ఎఫెక్ట్ ఉంది అనేది అర్థమవుతుంది. సో అప్పుడు ఇదంతా మనం కనిపెట్టవచ్చు వాళ్ళ ఇంట్లో అస్సలు మంచి శక్తి లేదని. ఇంకొకటి ఏమైతుందంటే ఎప్పుడు వాళ్ళ ఇంట్లో నైరుతిలో కానీ ఈశాన్యంలో కానీ ఏదో ఒక శబ్దం వినిపిస్తూ ఉంటది. సో అప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి అక్కడ కూడా అర్థమవుతుంది, అసలు అక్కడ వాళ్ళు ఏం చేస్తారు, ఇంత మంచిగా పూజలు చేసుకుంటాము, ఇంట్లో ఏదో ఒక బ్యాడ్ వైబ్రేషన్ ఉందండి, భయం వేస్తుంది అట్లనే చెప్పే వాళ్ళు ఉంటారు. వాళ్ళకి ఇందులో మనం ఎలా కనిపెడతామంటే వాళ్ళ జాతక చక్రంలో దశ చేంజ్ అయినప్పుడే బ్లాక్ మ్యాజిక్ ఎఫెక్ట్ అనేది ఎక్కువ వాళ్ళకి వచ్చేస్తుంది. వాళ్ళకి జాతకం దశ బాగున్నప్పుడు అసలు వాళ్ళకి ఎంతదా చేతబడి చేసినా వాళ్ళకి ఆ నెగిటివ్ ఎఫెక్ట్ అనేది రాదు, చాలా బాగుంటారు. సో ఇవన్నీ మనం కామన్ గా జాతకం చూసేటప్పుడు తెలుసుకుంటాం. కానీ దీనికి సంబంధించిన సిమ్టమ్ ఎట్లా చూడండి, ఒకటి తులసి మొక్క వల్ల తెలుసుకోవచ్చేమో, గుమ్మడికాయ కట్టిన తర్వాత అది కుళ్ళిపోతే దానివల్ల ఉందని మన ఇంట్లో నెగిటివ్ ఎఫెక్ట్ ఉందని తెలిసిపోతుంది. అవి కాకుండా ఏమైతుందంటే ప్రతి పనులు కార్య విఘ్నం అవుతూ ఉంటుంది. సో అలా కూడా తెలుసుకోవచ్చు. నెక్స్ట్ ఏంటంటే ఎక్కువ ఏంటంటే ఫస్ట్ ఆరోగ్య విషయంలోంచి స్టార్ట్ అవుతుంది వాళ్ళ ఇంట్లో. సో ఆ నెగిటివ్ ఎఫెక్ట్ వస్తే ఫస్ట్ హెల్త్ ఇష్యూస్ చూపిస్తుంది మా. సో దీనివల్ల కూడా మనకు అక్కడ అర్థమైపోతుంది. సో వాళ్ళకి ఇంట్లో బ్లాక్ మ్యాజిక్ ఉంది, చేసి ఉన్నారు అట్లా అనేసి మనం ఈజీగా చెప్పొచ్చు. వాళ్ళ ఇంట్లో చేశారా లేదు వాళ్ళ శరీరానికి అంటే వాళ్ళకే కూడా అసలు ఏదైనా ఫుడ్ లో కానీ తినిపిస్తారు కొంతమందులు, అసలు అలా కూడా కనిపెట్టవచ్చు అమ్మా.
అంటే అమ్మ ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి చాలా వరకు. ఇది గొడవలు జరిగేది కూడా దాని కిందకే వస్తుంది అంటారా?
అవునమ్మా, అవును. భార్యాభర్తలు చాలా మంచిగా అన్యోన్యంగా ఉంటారు. కానీ అసలు ఎంత మంచి వాళ్ళుగా మంచిగా ఉన్నా కానీ సడన్ గా అసలు చాలా పెద్ద గొడవలు అయి విడిపోయే స్టేజ్ కూడా వెళ్ళిపోతారు. ఇలా చాలా మందిని మనం చూస్తున్నాం. పిల్లలు పెద్దగా అయిన తర్వాత విడిపోయిన వాళ్ళని కూడా చూస్తున్నాము. కొంతమంది పెళ్ళైన కొత్తలోనే కూడా వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకి ఇష్టం లేకుండా మ్యారేజ్ చేసుకుని వచ్చామండి, తల్లిదండ్రులకి ఇష్టం లేదు, కానీ ఏమైతుందంటే వచ్చినప్పట్లోంచి ఏదో ఒక సమస్యలు, కానీ అక్కడ వాళ్ళ తల్లిదండ్రులే ఏం చేస్తారు, వచ్చిన కోడలు గురించి విడిపోవాలని చెప్పి చేసేది కూడా జరుగుతుంది. కానీ ఇలాంటిది ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేకుండా బాబు పెళ్లి చేసుకున్నారు, లేదు వాళ్ళ ఇష్టం లేకుండా పాప పెళ్లి చేసుకుంది. సో ఇట్లా కూడా వాళ్ళు ఏం చేస్తారంటే పెళ్ళైన కొత్తలోనే కూడా వాళ్ళకి బ్లాక్ మ్యాజిక్ జరిగి వాళ్ళు విడిపోయేలాగా కూడా గొడవలు అవుతూ ఉంటది. సో అవి కాకుండా ఇంట్లో కామన్ గానే చూడండి, వాళ్ళు బాగా డెవలప్ అవుతూ ఉన్నప్పుడు చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో కూడా ఇంట్లో బాగా ఇట్లా చేతబడి చేసిన వాళ్ళు చేసి ఉన్నారని తెలిసిపోతుంది. సో అక్కడి నుంచి కూడా మంచిగా ఉన్న ఫ్యామిలీ కూడా అసలు చాలా పెద్ద గొడవలు అయి విడిపోతున్నారు. సో అవి గొడవలు అనేది కాదు, జనరల్గా ఆరోగ్య విషయం మీద కూడా చూపిస్తుంది వాళ్ళకి. సో ఇవన్నీ కూడా మనం తెలుసుకోవచ్చు అమ్మా.
అంటే ఈ దుష్ట శక్తి నుంచి, నెగిటివ్ ఎనర్జీ నుంచి బయటపడాలి అనేసి అంటే ఏం చేయాలంటారు?
ఓకే, ఇప్పుడు మనం చూస్తాము. ఇప్పుడు వాళ్ళకి ఆ బ్లాక్ మ్యాజిక్ ఎందుకు వచ్చింది అసలు ఫస్ట్ అవి చూడాలి, ఎవరి వల్ల వచ్చింది. ఓకే, నెక్స్ట్ ఇది ఏ టైంలోంచి వచ్చింది, ఇవి చూస్తేదా సరైన పరిష్కారం అనేది ఉంటుంది. మనం ఎందుకు ఇవన్నీ చెక్ చేస్తామంటే వాళ్ళకి ఒక ప్రాపర్ రెమెడీ ఇవ్వాలి అంటే వాళ్ళకి జాతకం చూడాలి ఫస్ట్. అప్పుడు వాళ్ళ జాతక రీతిగా నడుస్తున్న దశలోంచి వచ్చిందా, లేకపోతే వాళ్ళకి ఏదైనా ప్రాపర్టీ కొన్న తర్వాత వచ్చిందా, ఇవన్నీ కూడా కనిపెట్టవచ్చు. ఇప్పుడు మనం ఒక 3 months back ఒక తను జాతకం చూపించుకున్నారు వాళ్ళ బాబు గురించి. యాక్చువల్గా ఆ బాబు జాతకం చూస్తే తనకు ఆయుష్ సరిగా లేదు అని చెప్పాను. మీరు చెప్పింది కరెక్టే మేడం, ఈ బాబు చనిపోయాడు, అట్లా అని అన్నారు. నాకు అప్పుడే షాక్, ఎందుకంటే నాకు తెలుసు ఈ నెగిటివ్ ఎఫెక్ట్ లగ్నంలో ఉన్నప్పుడు వీళ్ళకి అక్కడ వాళ్ళ ఒక సొంత ఇంటికి వెళ్ళినప్పటిలోంచి కలిసి రాలేదు. సో అప్పుడు చూడండి వాళ్ళకి ఆ బ్లాక్ మ్యాజిక్ ఎఫెక్ట్ అనేది ఆ ఇంటికి వెళ్ళినప్పుడు అంటే వీళ్ళు బాగా డెవలప్ అయిపోతున్నారు అనేసి ఆ కొత్త ఇంటికి వెళ్ళిన వెంటనే వాళ్ళకి స్టార్ట్ అయిపోయింది. సో ఇక్కడ ఏమైతుందంటే బ్లాక్ మ్యాజిక్ అనేది ఒక రకంగా మనం ఏ విషయం వల్ల వచ్చింది అని కనిపెడితేనే దానికి ఖచ్చితమైన పరిష్కారం ఇవ్వచ్చమ్మా.
Okay ma'am, black magic and negative ఎనర్జీని ఎలా గుర్తించాలి అనేసి చాలా చక్కగా వివరించారు.
ధన్యవాదాలు.